హాయ్ అండి, రవ్వ లడ్డు చేస్తున్నాను అనమాట. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది, ఎవరైనా తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే డబల్ ట్రిపుల్ టేస్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు సూజీ రవ్వ, ఒక చిన్న కప్పు, ఒక రెండు స్పూన్లంతా ఎండు కొబ్బరి పొడైనా పచ్చి కొబ్బరి పొడైనా వేసుకోవాలి. తర్వాత కాగబెట్టిన పాలు పోసుకోవాలి. చల్లార్చి అయినా పోసుకోవచ్చు, వేడి అయినా పోసుకోవచ్చు, ఏవైనా పోసుకోవచ్చు. మనం కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేనైతే చిక్కటి పాలు హాఫ్ లీటర్ పాలు పోసిన, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి అన్నమాట లడ్డూలు. కొంచెం కొంచెం పోసుకుంటూ, కొంచెం కాలుతుంది కదా పిండి, రవ్వ స్పూన్ తోటి కలుపుకొని కొంచెం లూజుగా అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ, నీళ్ళు అయితే పోయొద్దు, పాలే పోసుకోవాలి. పాలు పోసు పాలు పోసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని ఒక half an hour forty minutes నానబెట్టుకోవాలన్నమాట. నానాలి బాగా రవ్వ, ఎంత నానితే అంత బాగా వస్తుంది లడ్డు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అది వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ బాదము జీడిపప్పు వేసి మీ ఇష్టం ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేయించుకో వేసుకోవచ్చు అనమాట లడ్డులా. నా దగ్గర అయితే ఈ రెండే ఉన్నాయి కాబట్టి ఈ రెండే వేయించుతున్నాను నెయ్యిలా. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అవి మనం నానబెట్టుకున్నాం కదా రవ్వ, ఆ రవ్వ వేసుకోవాలి అదే నెయ్యిలా. ఇంకా అదే నెయ్యి మంచిగా సరిపోతుంది అనమాట. మీరు ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువ కూడా నెయ్యి వేసుకోవచ్చు. ఇది ఒక్కటి టైం పడుతుంది అనమాట, కానీ అంత ఈజీ ప్రాసెస్ అనమాట, ఎవరైనా వేయచ్చు. ఇంకా రవ్వ అయితే ఎన్ని రకాల లడ్డు వేయచ్చు అంటే చాలా రకాలు వేసుకోవచ్చు లడ్డూలు అయితే రవ్వతోటి. అందులో ఇదొక రకం అనమాట. టేస్ట్ అయితే అన్ని రవ్వ లడ్డూల కంటే కూడా ఈ టే ఇది లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టే ఉంటుంది అనమాట. బాగా కలుపుకోవాలి, ఇది ఒక్కటి టైం పడుతుంది. మంచిగా ఏమంటారు పొడి పొడిగా కావాలన్నమాట. రవ్వ అనేది మొత్తం ఇట్లా ఏగాలి నెయ్యిలా, అన్ ఎంత ఏగితే అంత బాగుంటుంది. అది మంచిగా ఏగేలోపు చక్కెర పౌడర్ తీసుకో, చక్కెర పోసుకొని ఒక నాలుగైదు ఇలాచీలు వేసి చక్కెర పౌడర్ మిక్సీ పట్టుకోవాలి. ఇలాచీలు చక్కెరలు వేస్తే మంచిగా ఇట్లా పిండి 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 అవుతాయి అనమాట, మంచిగా ఉంటుంది మన పంటికింట తలగకుండా. బాగా మంచిగా వేయించుకున్న రవ్వ బాగా వేగిన తర్వాత చక్కెర పౌడర్ వేసుకోవాలి. వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. పిండి ఏమో ఎక్కువైంది, నాకు కడాయి చిన్నగా అయింది, ఇక మళ్ళీ ఏమో వేరే దాంట్లో ఏం పోస్తలే అనేసి ఇక నెమ్మదిగా కలిపిన అనమాట. తర్వాత ఒక రెండు స్పూన్లు అంత కొబ్బరి పొడి ఎంత పోసుకున్నామో మిల్క్ పౌడర్ కూడా అంతే పోసుకోవాలి. మిల్క్ పౌడర్ తోటి చాలా టేస్టీగా వస్తుంది అనమాట లడ్డు.
ఎండు కొబ్బరి పొడి, మిల్క్ పౌడర్ సేమ్ క్వాంటిటీ వేసుకోవాలి. వేసుకొని మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇక కిందికి మీదికి బాగా కలపాలి. చక్కెర పౌడర్ వేసినాం కాబట్టి కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత మళ్ళీ దానంతలో అది మళ్ళీ కొంచెం మనం ఉడికించుకుంటాం కదా, కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. కలుపుకుంటా ఉండాలి. చెయ్యి అయితే నొప్పి పెడుతుంది. మనం మంచిగా తినాలనుకుంటే కొంచెం కష్టపడాల్సింది. ఏదైనా అంటారు చూడు, కష్టపడితే సుఖం దక్కుతుంది అన్నట్టు మనం కష్టపడితే టేస్ట్ కూడా డబల్ ట్రిపుల్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇక బాగా ఇట్లా కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది కదా, ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మొత్తం కంప్లీట్గా మంచిగా వేగిన తర్వాత చల్లగా అయిన తర్వాతనే లడ్డు చేసుకోవాలి. ఇట్లా ఈ క్వాంటిటీ కన్సిస్టెన్సీ ఇట్లుంటేనైతే ఒక రెండు ఐదు రోజులు ఉంటాయి. ఇంకా కొంచెం పొడి పొడి చేసినాం అనుకో వారం రోజులు ఉంటుంది అనమాట లడ్డు. ఇప్పుడు నైట్ లెవెన్ థర్టీ అవుతుంది నేను లడ్డు చేసినప్పుడు, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. అంటే మేము ఇంకా పొద్దున ఇది సాటర్డేనే చేసిన లడ్డు, సండే రోజు మేము బయటకు వెళ్తున్నాం అనమాట. ఇక పొద్దున పిల్లలకి ఏమన్నా తినడానికి ఉండాలన్నట్టు లడ్డు చేస్తున్నాను అనమాట. ట్వెల్వ్ ఖచ్చితంగా ట్వెల్వ్ అయింది ఈ లడ్డు చేసినప్పుడు. సరేలే అందరం వేరే వాళ్ళు వస్తారు అనమాట, ఇంకో తమ్మిని వాళ్ళు ఇట్లా సత్య చారి వాళ్ళు. ఇక అందరం తల ఒకటి తింటే తొందరనే అయిపోతాయి కదా అన్నట్టు ఒక ఐదారు నిమిషాలు ముందు దించిన అనమాట నేను ఇట్లా రవ్వ. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మా పిల్లలు చేస్తుంటేనే తినేసిర్రు, మంచిగా ఉన్నాయి అనేసి. మా వైష్ణవి, విశ్వనాథ్, ఇంకా వాళ్ళ పెద్ద డాడీ, వాళ్ళ డాడీ అందరు తిన్నారనమాట, బాగున్నాయి అనేసి. చూసిర్రు ఎంత బాగా చినుగుతుంది లడ్డు, ఈజీగా చినుగుతుంది అనమాట. టేస్ట్ కూడా అంతే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇట్లా. కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.